AP cabinet సమావేశంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వాటికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ నిర్ణయాలు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల ప్రజల్లో విపరీతంగా తన మీద వ్యతిరేకత ఉంది అన్న విషయం అర్థమైనట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అయినా సరే వెనక్కు తగ్గకూడదు, వీటిని ఎలాగైనా సరే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలని భావిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మభ్యపెట్టేందుకు కొన్ని ప్లాన్లు వేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ప్రజలు ఎంత అమాయకులు అనుకుంటున్నారు, ఆయన ప్రజల్ని ఎంత అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అదేంటంటే ఈ హాస్పిటల్ ఉంటాయి కదా మెడికల్ కాలేజీలకు సంబంధించి, బయట పెద్ద బోర్డు పెడతారంట. అందులో ప్రభుత్వ వైద్య కళాశాల అని పెద్దగా అక్షరాలతో బోర్డు పెట్టి ఆ కింద చిన్నగా ఏ కాంట్రాక్ట్ సంస్థలు అయితే వీటిని స్వాధీనం చేసుకుంటున్నాయో వాళ్ళ పేరు మాత్రం చాలా చిన్నగా రాస్తారంట. అసలు ఎందుకు ఇంత నిశితంగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటే ఇక్కడే ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచన ఉంది. చాలా మంది పబ్లిక్ అంటే ఏంటి, లోపల హాస్పిటల్లో ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్న దోపిడీ ఏంటి, వ్యవహారాలు ఏంటి అని అంత లోతుకెళ్ళి పరిశీలించడం సాధ్యం కాదు సామాన్యులకి. కానీ అటుగా దారిలో వెళ్తూ ఉన్న వాళ్ళకి చూడంగానే ప్రభుత్వ వైద్య కళాశాల అని పెద్దగా బోర్డు కనిపించేసరికి ఓకే, ఈ హాస్పిటల్ మొత్తం ప్రభుత్వం చేతుల్లోనే ఉంది, ఆ కాంట్రాక్ట్ సంస్థ పేరు చిన్నగా ఉంది, ఇంకా దాన్ని కూడా ఎంత చిన్నగా రాస్తారో తెలియదు. అంటే బయట నుండి పబ్లిక్ అంతా చూసేసి ఓకే ఇది ప్రభుత్వ వైద్య కళాశాలే, ప్రైవేట్కి ఇవ్వలేదు అని ప్రజలు అనుకొని వాళ్ళకి వాళ్ళు భ్రమించేసి వెళ్ళిపోతారు. ఆ లోపల దోపిడీ వ్యవహారాలు నాకు అర్థం కావు. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ప్రైవేట్కి ఇవ్వలేదు, ఇంకో ప్రభుత్వ వైద్య కళాశాల అని రాశారంటే ఇది ప్రభుత్వం చేతుల్లోనే ఉంది అని ప్రజలు భ్రమించాలి, అలా భ్రమ పెట్టాలి అన్న ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు మభ్య పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, ఇంత నిశితంగా ఆలోచించి మరి అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. పైగా ఎకరం 100 రూపాయలకే లీజ్ ఇచ్చారు. ఎకరం 100 రూపాయలకి 33 ఏళ్ళు, మళ్ళీ ఆ తర్వాత 33 ఏళ్ల పాటు పెంచుకోవడానికి, అంటే మొత్తం 66 ఏళ్ల పాటు ఇస్తున్నారు. 66 ఏళ్ల పాటు మెడికల్ కాలేజీని హాస్పిటల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాక అవి రిటర్న్ రావడం అన్నది ఇంకా అసాధ్యం, అది శాశ్వతంగా వాళ్ళ చేతుల్లోనే ఉండిపోతాయి. ఈ లీజు ప్రాతిపదికన 33 ఏళ్ళు, 66 ఏళ్ళు, 99 ఏళ్ళు ఇవ్వడం అన్నది ఒక పెద్ద మోసం. అంటే ప్రజల్ని మభ్యపెట్టి మరి ప్రైవేట్కి ప్రభుత్వ ఆస్తుల్ని దోచిపెట్టడంలో ఇదో భాగం. పైగా 70% ఉచితంగా, అంటే ఎన్ని 100 పడకలు ఉన్నాయనుకోండి, 70 పడకల్లో ఉచితంగా వైద్యం అందిస్తారు. మిగిలిన 30 పడకల్లో ఆ ప్రైవేట్ వ్యక్తులు వాటిని డబ్బులు వసూలు చేసుకుంటారు అని పెట్టారు. చూసే వాళ్ళకి చాలా సింపుల్గా అనిపిస్తుంది, సరే హాస్పిటల్ నిర్వహిస్తున్నారు కాబట్టి ఓ 30% బెడ్ల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటారు అని అనుకుంటారు. కానీ ఇంత లోతుకెళ్ళి పరిశీలించే వాళ్ళు ఉండరు. ఒక్కసారి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనికి ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత, పైగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రభుత్వం మీద ఉంటే ఈ ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తారు, 30% బెడ్లలోనే కాదు, అంతకు మించి 50%, 70% వరకు కూడా డబ్బులు వసూలు చేసుకోవచ్చు. రికార్డుల్లో మాత్రం మేము కేవలం 30% బెడ్ల నుంచి మాత్రమే డబ్బులు వసూలు చేస్తున్నాం అని చెప్పుకోవడానికి పైకి చూపెట్టచ్చు, కానీ లోపల ఉంటుంది. పైగా ఈ 70% కూడా ఎక్కడి నుండి ఈ 70% ఉచిత వైద్యం అందించే ఈ కాలేజీలకి ఆరోగ్యశ్రీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బీమా పథకాల ద్వారా ఆ డబ్బులన్నీ మళ్ళీ ప్రభుత్వాలే చెల్లిస్తాయని కూడా చెప్తున్నారు. అంటే 100కు 100% ఆ 70% కూడా ఉచితం కాదు, ప్రైవేట్ వ్యక్తులకు ఏ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది. ఇంకా మిగిలిన 30 బెడ్ల ద్వారా ఇష్టానుసారం వాళ్ళు వసూలు చేసుకోవచ్చు వచ్చిన వాళ్ళ దగ్గర నుండి. ఇది పెట్టారు అంటే ఇంకెక్కడ ప్రైవేట్ వ్యక్తులకి భారం పడుతుంది? ఇదే పని ప్రభుత్వం చేయొచ్చు కదా. 70% ప్రభుత్వం ఇచ్చి మళ్ళీ 30% వాళ్ళు ఇష్టానుసారం డబ్బులు వసూలు చేసుకునేలా చేస్తున్నారంటే ఇక ఎక్కడ ఉచితం ఉంది? పైగా ఈ మెడికల్ కాలేజీలో 50% కన్వీనర్ కోటాలో పెట్టారు, మిగిలిన 50% మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐ కోటాలో పెట్టారంటే ఇంకా మేనేజ్మెంట్ కాలేజీలు ఇష్టానుసారం అమ్ముకునే అవకాశం ఇచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలన్నీ చూస్తూ ఉంటే ఎలాగైనా వీటిని ప్రైవేటీకరించాలని డిసైడ్ అయ్యారు. కానీ వ్యతిరేకత వస్తుంది అన్న ఉద్దేశంతోనే చిన్న చిన్న ఎత్తుగడలతో ప్రజల్ని మభ్యపెట్టాలన్న ఉద్దేశంతోనే కాలేజీల దగ్గర పెద్దగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పేరు పెట్టి కింద మాత్రం చిన్న చిన్నగా ఈ కాంట్రాక్ట్ సంస్థల పేర్లు పెడతారు అంటున్నారు. అంటే దీన్ని బట్టే ప్రజల్ని మభ్యపెట్టడానికి ఏ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది అన్నది అర్థమవుతోంది.